ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ బోరాడు శ్రీనివాసరావు. ఈరోజు మనం చేస్తున్నటువంటి ఈ వీడియో ద్వారాగా నేర్చుకోబోతున్న అంశం ఏంటంటే, 15 రోజులు పులియబెట్టినటువంటి పెరుగు ద్వారా మనము అన్ని రకాల పంటలను పండించుకోవచ్చు అనేటటువంటి అంశాన్ని ఇక్కడ నేర్చుకుంటాము. ఈ 15 రోజులు పులియబెట్టినటువంటి పెరుగు వలన నత్రజని అంటే యూరియా అందుతుంది. ఈ పెరుగు అనేది 6 లీటర్లు నేను పాలు తీసుకొని మరగబెట్టి పెరుగుగా తయారు చేసాము. ఆ తయారు చేసినటువంటి ఈ పెరుగు అనేది ఆవాల సన్యాసప్పల నాయుడు గారు వారి తాలూకా ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తున్నటువంటి దేశవాళీ వరి విత్తనమైనటువంటి మైసూరు మల్లిక అనే రకాన్ని 3 ఎకరాల్లో పండిస్తున్నారు. దానికి గాను నత్రజని అంటే యూరియాకు బదులుగా దీన్ని అంటే 15 రోజులు పులియబెట్టినటువంటి పెరుగుని వినియోగిస్తాం. కాబట్టి ఇక్కడ రైతులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఎకరానికి మీరు రసాయన ఎరువుని అయితే ఒక బస్తా అంటే 50 కేజీలు వినియోగిస్తారు. దానికి బదులుగా మన ప్రకృతి వ్యవసాయ విధానంలో 2 లీటర్ల దేశీ ఆవు పాలు తీసుకొని దాన్ని పెరుగుగా చేసి, ఆ చేసినటువంటి పెరుగులో ఇదిగోండి, ఇది రాగి ప్లేటు. ఈ రాగి ప్లేట్ని లేదా రాగి గిన్నెని ఏదో ఒక రాగి వస్తువును మనము దీంట్లో పెట్టి ఇలా 15 రోజులు ఉంచాల. ఈ 15 రోజులు ఉంచేటప్పుడు దీనిపైన ఎటువంటి పడకుండా, ఏవి కూడా పడకుండా ఉండడానికి గాను ఒక గుడ్డని కట్టాలి. ఈ గుడ్డని కట్టినటువంటి ఈ పెరుగుని 15 రోజులు ఉంచాలి. ఈ విధంగా మనము రూమ్ టెంపరేచర్ అంటే మనం నివాసం ఉంటున్నటువంటి ఇంట్లో ఒక గదిలో పెట్టుకోవచ్చు. ఒక సన్సెట్ మీద ఎక్కడో దగ్గర పెట్టి దీన్ని ఉంచడం వల్ల మనకేంటంటే 2 లీటర్లు పాలని పెరుగ్గా చేసి దాంట్లో రాగి పాత్ర లేదా రాగి ప్లేటు, రాగి రేకును వేసి 15 రోజులు పులియబెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఇక్కడ మనకి నత్రజని అంటే యూరియాకు బదులుగా ఈ 2 లీటర్లు పాలతో తయారు చేసినటువంటి రాగి పాత్ర వేసి 15 రోజులు మురగబెట్టినటువంటి పెరుగు, పులిసిన పెరుగుని 100 లీటర్ల నీటిలో వేసి దాన్ని బాగా కలియదిప్పి పిచికారి అంటే స్ప్రే చేయడం వల్ల మీకు దీని తాలూకా ప్రభావం అనేది 45 రోజుల వరకు, అంటే మనం స్ప్రే చేసిన రోజు నుంచి 45 రోజుల వరకు బాగా కైపుగా, అంటే మీరు రసాయన యూరియా వేస్తే ఒక బస్తా బస్తాన్నర వేస్తే ఎంత కైపు ఉంటుందో అంత కైపుతో బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఒకసారి పంట ఆయన వేసి ఈ రోజుకి వారం రోజులు అయింది. 15 రోజులు అని అంటే 21 లేదా 22 రోజు నాడు దీన్ని పిచికారీ చేస్తాము. అక్కడి నుంచి మళ్ళీ 45 రోజులు అయిన తర్వాత ఇంకోసారి పిచికారీ చేస్తే రసాయనమైనటువంటి ఎటువంటి యూరియా సంబంధించినటువంటి ఎరువులు వాడవలసిన అవసరం లేదు. ఇది 90 రోజుల వరకు కాస్తుంది కాబట్టి దీని కైపు అనేది మరి 2 సార్లు యూరియా మీరు వేస్తున్నారు కదా, దానికి బదులు దీన్ని మనము 2 సార్లు ఏం చేస్తాం, స్ప్రే చేస్తాం. ఏం పెద్ద అంతేనా? ఈ స్ప్రే చేయడం వల్ల మీరు 2 బస్తాలు కాదు 3 బస్తాలు రసాయన యూరియా వేస్తే ఎలాగైతే మొక్క కనపడుతుందో అంతకంటే బాగా కనపడుతుంది. మన భూమి దీన్ని వినియోగించడం వల్ల, మీరు ఎక్కువ యూరియా వేయడం వల్ల ఆ తీపిదనానికి మొక్కకి ఏ రకమైనది వరి అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, మొక్కజొన్న దేనికైనా తీపికి ఏం చేస్తుంది, పురుగులు వస్తున్నాయి. ఆ బెడద నుంచి కూడా మనము ఈ 15 రోజులు పులి పెట్టినటువంటి రాగి పాత్ర లేదా రాగిది ఏదో వస్తువు వేసి తయారు చేసిన దానివల్ల మనకేంటి ఉపయోగమా, మన భూమి అనేది పాడవకుండా చక్కగా మన పంటల్ని ఏపుగా పండించుకోవచ్చు. కాబట్టి మన గరుగుబిల్లి యూనిట్లో ఉన్నటువంటి గరుగుబిల్లి, చిన్నపూతుకు వలస, పెద్దపూతుకు వలస మరియు యాడికి గ్రామాల్లో ఉన్న రైతులందరికీ మా యొక్క మనవి, ఈ 15 రోజులు పులియబెట్టినటువంటి పెరుగు అనేది మహా అద్భుతంగా పనిచేస్తుంది. సిక్కిం రాష్ట్రంలో పూర్తిగా ఆ రాష్ట్రంలో మొత్తం అసలు యూరియా అనేది ఉత్పత్తి లేదు. కాబట్టి అదేవిధంగా అదే వరుసలో మనం కూడా ఆ క్రమంలో ఇక్కడ ఈ 15 రోజులు పులియబెట్టినటువంటి పెరుగుని వినియోగించడానికి గాను ప్రధానంగా ఏంటంటే నిన్నను మనము 6 లీటర్లు అంటే 3 ఎకరాలకు గాను ఆవాల సన్నాసప్పలాడి గారి తాలూకా మైసూరు మలకైన దేశవాళీ విత్తనము నాటి వేళకి 5 రోజులు అయ్యింది. దీంట్లో మనము 22వ రోజు ఆ యొక్క పంట వయసు వచ్చేటప్పుడు మనం దీన్ని వినియోగిస్తాము. అక్కడి నుంచి 45 రోజుల వరకు చాలా చక్కగా ఉంటుంది పంట. ఈ మధ్యలో మళ్ళా మనం అక్కడి నుంచి 45 రోజులు అయిన తర్వాత మరొకసారి పిచికారీ చేస్తాం. అంటే ఒక ఎకరానికి 4 లీటర్ల దేశీయ ఆవు పాల తాలూకా పెరుగు రాగి పాత్రలో లేదా రాగి ఏదైనా పాత్రలో సంబంధించిన రాగి ముక్క వేసి పులియబెట్టినటువంటి ఈ పులిసినటువంటి పెరుగుని 15 రోజులు పులిసినటువంటి పెరుగుని మనం వినియోగించడం వల్ల మహా అద్భుతమైనటువంటి పంట తీసుకోవచ్చు. కాబట్టి ఆయన ఏ నమ్మకంతో వచ్చారో మీకు తెలుసా అండి? అతను ఏ విధంగా నమ్మారు దీనికి?
గతంలో ఆయన మీ అందరూ కూడా రసాయనిక ఎరువులు 3-4 సార్లు మన మామిడి తోటలో వినియోగించారు.
మామిడికాయ
స్వామి రండి, ఇక్కడ చిత్తూరు తిరుపతిరావు గారు ఉన్నారు. ఆయన కూడా గతం నుంచే ప్రకృతి వ్యవసాయ రైతు.
చిత్తూరు కాదు.
ఏం స్వామి, ఎలాగా మనకి మామిడి తోటలో పనిచేసింది?
హైలైట్.
చాలా బాగా పనిచేసిందని తిరుమలరావు గారు కూడా అంటున్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ ఒక 2 లీటర్లు మాత్రమే, ఎకరానికి 2 లీటర్లని దేశీయ ఆవు పాల తాలూకా పెరుగుని రాగి పాత్రలో కానీ లేదా రాగి పాత్ర రాగి ముక్క ఏదైనా వేసి పులియబెట్టినటువంటి దాన్ని పదే పది సార్లు ఎందుకు చెప్తున్నామంటే ఈ 15 రోజులు బరువు పెట్టడం వల్ల దాంట్లో బ్యాక్టీరియా అంతా అభివృద్ధి చెంది మంచి బాగా ఉత్పత్తి వస్తుంది.
తర్వాత చేశాను. మన్నటి తర్వాత చేశాను.
కాబట్టి రైతు సోదరులందరూ ఇది గమనించి ఈ 15 రోజులు పులియబెట్టినటువంటి పెరుగుని అందరూ వినియోగిస్తారని కోరుతున్నాం.
బీపీ బాగానే ఉంది, ఏం కాదు. మాట ముఖ్యం, జాగ్రత్త కాదు.
జై హింద్, జై గోమాత, జై భూమాత.
లైట్ బీపీ 700 ఉంది.